పోవటం అన్నది మరి ఇవి చాలా కాలం తర్వాత ఆయన. అయితే నాకు ఒకటైతే జగన్లో ఇప్పటికి కూడా పొరపాటు, ఈరోజు వాళ్ళ పత్రికలో పతాక శీర్షిక దాన్ని ఇక్కడ కూడా ఏమి అంటే కల్తీ అనేది చంద్రబాబు సృష్టి అని.
అవును.
ఇది అర్థం లేని విషయం. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ ఒక మంచి మాట అన్నాడు కల్తీకి సంబంధించి. మిగతావన్నీ మత రాజకీయాలు వాటి మీద నేను తీవ్ర విమర్శలు చేశా, కానీ జగన్ ఇవన్నీ చెప్పడం ఎందుకంటే నాకు తెలియదు, అట్లాంటివి ఏమైనా జరిగి ఉంటే విచారణ జరిపి చర్య తీసుకుంటే సరిపోతుంది, I'm all for action అని ఒక మాట చెప్పొచ్చు కదా.
హ్మ్.
నిజంగా అలా చెప్పుండొచ్చు, దానికేమి.
అవును.
కానీ దాని బదులు కల్తీ జరిగిందా లేదా ఈరోజు మీరు వాళ్ళ పత్రిక తెప్పించుకోండి, పెద్ద హెడ్డింగ్ కల్తీ అనేది చంద్రబాబు సృష్టి అని. అంటే కల్తీ జరిగింది అని ఒకవైపున కొన్ని ఆధారాలు, ఏదో ఒక ఆధారాలు నా దగ్గర వాస్తవంగా ఈ పదేళ్లలో నడిచినటువంటి మొత్తం ఎప్పుడెప్పుడు రేట్లు ఎక్కువలు తక్కువలు ఈ వివరాలన్నీ ఉన్నాయి. మీరు మళ్ళీ సపరేట్ చర్చ ఒకటి చేయాల్సినంత టాపిక్ ఉంది.
హ్మ్. ఓకే.
దీంట్లో ఎప్పుడు ఏం తప్పులు జరిగాయి, ఎవరు చేశారు అనే వాటిని విచారించాలి, నేను కట్టుబడి అని చెప్పడం వేరు. కల్తీయే జరగలేదు, గజం మిథ్య, పలాయనం మిథ్య, కల్తీ మిథ్య, ధర తగ్గించడం మిథ్య అంటే అది ఇప్పుడే కాదండి. ఇప్పుడు ఉదాహరణకు రేట్ ఎందుకు తగ్గించారు, మూడు వందలకి ఎలా ఇస్తారని అడుగుతారు. నా దగ్గర ఉంది చూడండి, ఇది
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో మూడు వందల ఆరుకి ఇచ్చారు, మూడు వందల ఇరవై ఐదుకి ఇచ్చారు కిలో. రెండు వేల పదిహేనులో రెండు వందల డెబ్భై ఆరుకి ఇచ్చారు, రెండు వందల డెబ్భై తొమ్మిది, మూడు వందల ఇరవై నాలుగు హయ్యెస్ట్ వాళ్ళకు లడ్డు సప్లై చేయలే. రెండు వేల పదహారు నవంబర్లో కూడా రెండు వందల ఎనభై ఐదే. అంటే రెండు వేల పద్నాలుగులో మూడు వందల ఆరు ఉన్నది, రెండు వందల పదిహే పదహారులో తగ్గింది ఎట్లా అంటే దీనివల్ల దాంట్లో లోపం జరిగిందని ఎవరన్నా అంటారా, అనగలుగుతారా? ఇట్లాంటివన్నీ చాలా సమస్యలు జగన్ హయాంలో కూడా ఇట్లాంటివి జరిగాయి. రేట్లు అంతకుముందు కంటే తర్వాత సంవత్సరాల్లో తగ్గినవి. వీటన్నిటికీ ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ కావాలి కదా, ఏదో ఒక విచారణ అయితే జరగాలి కదా.
హ్మ్. అవును.
ఇది అదేమి లేకుండా ఏమీ జరగలేదు. ఇది చూడండి, రెండు పదిహేడు పదకొండు రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఎంత ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ వాళ్ళది నాలుగు వందల ఇరవై ఆరు రూపాయలు బిడ్ ప్రైస్. రివర్స్ యాక్షన్లో అది కొంచెం తగ్గింది. ఇంకా ఒకటి నాలుగు వందల యాభై ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో. కానీ రెండు వేల ఇరవైలో ఇదే ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ వాళ్ళు మూడు వందల ఎనభై రెండు కోట్ చేశారు.
ఓకే.
రివర్స్ టెండరింగ్లో అది మూడు వందల ఇరవై నాలుగుకు తగ్గింది. మరి నాలుగు వందల ఇరవై ఆరు అంతకుముందు సంవత్సరం.
హ్మ్.
ఆ నెక్స్ట్ ఇయర్ అంటే మార్కెట్లో కావచ్చు, సప్లైలు, పోటీ, తర్వాత పెద్ద పెద్ద టెండర్ తగ్గించుకోవాలనే చాలా కారణాలు వీటి వెనక ఉండేటటువంటి అవకాశం ఉంది.
అవును.
మరి వీటిని ఏదో ఒక విధమైన వివరణ లేకుండా దీన్ని వన్ వన్ సైడ్గా కొట్టేసేయటం ఏ విధంగా? ఇది కూడా చూడండి, లేటెస్ట్ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, మళ్ళీ సేమ్ ఐదు వందల యాభై ఎనిమిది ఐదు వందల యాభై కింద ఇచ్చారు ఆర్డర్, ఏమి ఎల్ వన్ ఎల్ టూ. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మళ్ళీ ఆగస్టు నాలుగు వందల తొంభై రెండు నాలుగు వందల ఎనభై బిడ్ ప్రైస్. వాళ్ళే బిడ్డింగ్ అంత తక్కువగా చేయటం, రేటు ఇంకొంచెం తగ్గించి ఇచ్చారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే ఈ వ్యాపార పరంగా కావచ్చు, అక్కడ ఎవరన్నా లా చేతులు కలిపినందువల్ల కావచ్చు, ఎవరన్నా కొన్ని సంస్థల్లో జరిగాయేమో వాటిని విచారించడం చాలా అవసరం కదా.
అవును
దాన్ని ఏదో మతపరమైన వివాదంగా మార్చకూడదు అనేది నిజం. కానీ అడ్మినిస్ట్రేటివ్ పరంగా, పాలనా పరంగా, తర్వాత ఒప్పందాల పరంగా కొంతమంది తప్పు పద్ధతుల కారణంగా జరిగిందా లేదా విచారణ జరపడానికి ఏం అభ్యంతరం అండి? ఒక చిన్న ఇది తీసుకొస్తేనే మనకు అనేకం జరుగుతాయి. అట్లాంటిది లక్షల కోట్ల విలువైన కొనుగోలు జరుగుతున్నప్పుడు మీరు దర్యాప్తు జరపండి.
అవును
దాన్ని జరగలేదు జరగలేదు మీరు ఈరోజు వాళ్ళ హెడ్డింగ్ కూడా మీరు చూడొచ్చు, చాలా ఏకబా అది మటుకు పొరపాటు అనిపిస్తుంది. బట్
ఏం లేదు కాదు సార్, వివేకానంద గారు చనిపోయినప్పుడు కూడా నారాసుర రక్త చరిత్రని పెట్టారు. ఇంకా ఏం చెప్తాం, అది అది ఎంత పెద్ద రచ్చ అయిందో.
నో మీరు దయచేసి కన్ఫ్యూజ్ చేయకండి. నేను ఆ విషయమైన ఆ విషయం కూడా నేను చర్చిస్తాను కావాలంటే.
ఆహా కాదు సార్, జనరల్గా చెప్తున్నాను.
ఇప్పుడు కల్తీ అంటే ఆయన ఆయన అంచనా సుబ్రహ్మణ్య స్వామి కూడా అదే అడుగుతున్నాడు.
ఆహా కాదు, హెడ్డింగ్ గురించి చెప్తున్నాను.
మీరు మళ్ళీ జగన్ వాళ్ళ క్యారెక్టర్ దాన్ని మనం తిరుపతి లడ్డు ఆ సమస్యకు పరిమితమై ఉందండి
ఆహా నేను హెడ్డింగ్స్ కోసం అంటుంటే నేను అంటున్నాను, అప్పుడు అది పెద్ద రచ్చ అయిందండి ఆ రోజు ఆ హెడ్డింగ్ కూడా అని.
కావచ్చు. ఇప్పుడు వీళ్ళు అలాగే పెట్టారు కదా, ఎవరు ఎవరిది చూపిస్తారు?
అవును
వీళ్ళు రాకముందే అసలు ఇంకా కాకముందే ఎందుకన్నారు? వంద వైరుధ్యాలు ఉన్నాయి.
అవును.
మళ్ళీ ఆ వైరుధ్యాలకు పోతే మనం చాలా రకాల్లోకి పోతాం. మనము ఒక వాస్తవిక దృష్టితో చూసినప్పుడు
ఆహా కాదు, అది పెద్దగా వైరల్ అయ్యి ఈ రోజుకి దాని మీద కామెంట్స్ వస్తాయి, నువ్వు అలా చేసావు కదా, నువ్వు అలా చేసావు కదా.
ఉండొచ్చు అండి. చంద్రబాబు నాయుడు వరదల మీద మాట్లాడినా అదే మాట్లాడతారు, నిజమే.
అవును
అది కోర్టు ముందు కోర్టు తేల్చాలి డెఫినెట్గా. ఒకరి మీద ఒకరు అలా పెట్టుకున్నారు.
అవును
వీళ్ళు జగన్నాసురుడు అన్నారు, వాళ్ళు నారాసురుడు అన్నాడు. మనమే మానవులం. అప్పటిదాకా ఎందుకు రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది కాబట్టి నేను తిరుపతికి పోవట్లేదు అని జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
అవును
మీ మతం మానవత్వం కాదు క్రూరత్వం అని హోంమంత్రి అనిత గారు ఈరోజు అన్నారు.
అవును
వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఏమేమి అనుకున్నారు, ఏ పత్రికలు ఏం రాసుకున్నారు, వాటికి మనమేమి జవాబుదారితనం మనం చేయలేము. ఇంకొకటి కూడా కదా, ఇంతకాలంలో మరి వాళ్ళు పరీక్షించి విషయాలు బయట పెడితే ఈ సమస్యలన్నీ ముగుస్తాయి కదా.
అవును
కాబట్టి నా పాయింట్ అంతా ఒకటే, సోషల్గా పొలిటికల్గా నన్నే రానివ్వకపోతే మిమ్మల్ని రాణిస్తారని ఒక ఆర్గ్యుమెంట్ తెచ్చారు. అది పొలిటికల్గా కొంచెం డిఫెన్స్లో పడేసింది. కానీ కల్తీని ఎందుకు సమర్థిస్తారు? ఏం జరగలేదు జరగలేదని చెప్పాల్సిన అవసరం మీకెందుకు, విచారణ జరగనివ్వచ్చు కదా అని.
అవును
ఇక్కడ కూడా ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మైసూర్లోనే National Dairy Development Board N D D B lab ఉంది. తిరుపతిలో ఎప్పుడు పరీక్ష చేయాలన్నా మైసూరుకు పక్కనే ఉంటుంది, పంపించడం మామూలుగా పరిపాటి. దీన్ని గుజరాత్కి ఎందుకు పంపించారు?
గుజరాత్ ద్వారా పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది? సో దీనికి ఇంకా వాళ్ళు ఏవో కొన్ని ఆరోపణలు ఇవన్నీ కలిపి వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రశ్న హిందూ వాళ్ళు సంపాదకీయంలో కూడా లేవనెత్తారు, why all the way to Gujarat ఎందుకు పంపించారు అని. దాంట్లో వాళ్ళు చెప్పిన రెండో మాట ఏంటంటే ఈ సమస్య తేవాలనుకున్నారు, హర్యానా మహారాష్ట్ర ఎన్నికల్లో ఎదురుదెబ్బ కాబట్టి. ఇవన్నీ రాజకీయాలు వర్మ, వీటిలోకి మనం వెళ్ళలేం. కానీ బట్ మానేయడం అనేది శా ప్రశాంతతను కాపాడు.
అసలు ఏదో ఏదో సిట్ వేసారు, ఆ తర్వాత సిబిఐ వేస్తారో లేకపోతే జడ్జితోటి ఏమైనా చేయిస్తారో ఇవన్నీ తర్వాత అంశం అండి. ఇంక దీన్ని ఫుల్ స్టాప్ పెట్టి ఈ వ్యాఖ్యలు హెడ్డింగ్లు ఇది ఆపితే మంచిది. ప్రజలు కోరుకునేది అది, భక్తులు కోరుకునేది అది.
ఎలా ఆపుతారు ఇప్పుడు వాళ్ళిద్దరూ? అది ఒక కీలకమైన అంశం. సుప్రీంకోర్టే ఫుల్ స్టాప్ పెట్టాలి. That's what I say.
అదే అవును
నేను సుప్రీంకోర్టును welcome చేస్తుంది అందుకోసమే. సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చి దీనికి ఫుల్ స్టాప్ పెడితే ప్రజలు చాలా సంతోషిస్తారు.
అవును
యాజ్ I said, సగటు హిందూ మామూలుగానే లడ్డు కొంటున్నాడు, మామూలుగానే నమస్కారం పెట్టుకుంటున్నాడు.
అవును
తిరుపతి అంటేనే అది నేను చాలాసార్లు చెప్పకుండా గుండు లడ్డు అని మూడు నిక్షేపంగా నిత్య కళ్యాణం పచ్చదోరణంలాగా నడుస్తున్నాయి.
అవును
వీళ్ళ రాజకీయాలు మీ రాజకీయాలు మీరు చూసుకోండి అని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి పెద్ద ఆ సమస్య ఏం లేదు. మీరు అన్నట్టు ఈరోజు వాళ్ళందరూ పూజలు చేశారు.
అవును.
ఇప్పుడు తిరుపతికి రా రాలేదు కానీ.